G V Mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V Mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
శ్రీధర్ గారు, బలుసు సాయి గారు, బలుసు గారపాటి సత్యనారాయణ గారు, అటు చూడు బాబాయ్, అటు చూడు. కాకుమాను పోతురాజు గారు, నాగేశ్వరరావు గారు, కుందేటి వెంకటేశ్వరరావు గారు, మరీదు సత్యనారాయణ గారు. బాబు ఇక్కడ నుంచి బాబు చెయ్యటి సత్య. తర్వాత నిదానపు శ్రీనివాసరావు గారు, నిదానపు శ్రీనివాసరావు గారు, రవి గారు, శ్రీనివాసరావు గారు, గుంజే ఏడుకొండలు గారు, గుంజే వెంకన్న గారు, గుంజే ప్రభు గారు, కన్నూరి నాగరాజు గారు, శివ గారు, గేరా రాజేష్ గారు, నెట్టా రాము గారు, కన్ను దిగిపోండి మళ్ళీ కానీ బైక్ పిలుస్తాను. నున్నా రవి గారు, ఏడుకొండల గారు, ఇటు వచ్చే బాబు, ఇటు తీసుకొస్తారు. ఏడుకొండల గారు, పాకలపాటి సోమేశ్వరరావు గారు, ఆయనేనా? ఓకే. కోటిపల్లి హరిబాబు గారు, అలగాని నాగేశ్వరరావు. అయిపోయారా? దయచేసి కొంతమంది పైకి ఎక్కండి, కుర్రోళ్ళు పైకి ఎక్కి నుంచోండి.
ఉంది. జోగన్నపాలెం గ్రామం నుంచి ఇంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలోకి మీరందరూ కూడా ఈరోజు మా కుటుంబ సభ్యులుగా ఈరోజు వచ్చినందుకు మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ, మీ అందరికీ ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా మీతో పాటు మేమందరము ఉంటాము. తప్పకుండా మీకు అండగా ఉండేటువంటి బాధ్యత మేమందరం తీసుకుంటాము. మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈరోజు ఇక్కడ ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు వచ్చి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతూ ఉన్నాం. ప్రత్యేకించి పెద్దలు బొలుసు శ్రీధర్ గారికి, బొలుసు సాయి గారికి, జీవీవీఎస్ సత్యనారాయణ గారికి, గారపాటి సత్యనారాయణ గారికి, కోటిపల్లి వెంకట్రావు గారికి, కాకునూరు పోతురాజు గారికి, మరీదు నాగేశ్వరరావు గారికి, కుందేటి వెంకటేశ్వరరావు గారికి, మరీదు సత్యనారాయణ గారు మరీ సత్యనారాయణ గారికి, చేయోటి సత్యనారాయణ గారికి, నిదానపు రవి గారికి, దిన నిదానపు శ్రీనివాసరావు గారికి, గంజే ఏడుకొండల గారికి, గంజే ప్రభు గారికి, గుంజే గుంజే వెంకన్న గారికి, కన్నూరు నాగరాజు గారికి, కన్నూరు నాగేశ్వరరావు గారికి, మిద్దే శివ గారికి, గౌర రాజేష్ గారికి, కడలి బా బాజీ గారికి, నిట్టా రాము గారికి, నిట్టా లక్ష్మణ్ గారికి, నిట్టా జాన్ గారికి, కమ్మ నాగేంద్ర గారికి, కన్నూరి నవీన్ గారికి, నున్నా రవి గారికి, నిట్టా ఏడుకొండల గారికి, పాకలపాటి సోమేశ్వరరావు గారికి, కోటిపల్లి హరిబాబు గారికి, చిలుకుబత్తుల నాగేశ్వరరావు గారికి, పొలగాని నాగేశ్వరరావు గారికి, ఇంకా పొరపాటున ఎవరిదన్నా పేరు పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో స్వాగతం పలుకుతూ ఉన్నాం. తప్పకుండా మీ అందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి యొక్క కష్టంతో తప్పకుండా ఈ రాష్ట్రానికి మన జగన్మోహన్ రెడ్డి గారిని, అదేవిధంగా మన నియోజకవర్గాన్ని, మన గ్రామాన్ని మరింతగా ముందుకు తీసుకువెళ్దాం అభివృద్ధి పథంలో అని మీ అందరికీ కూడా మరొకసారి ఆహ్వానం పలుకుతూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి చేసినటువంటి జడ్పీటీసీ గారికి, సొసైటీ అధ్యక్షులకు.
జై జగన్, జై జగన్. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.